Welcome to HTV. Nizamabad జిల్లా బాల్కొండ మండలంలో ఈరోజు ఎలక్షన్ పోలింగ్ జరగడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఎలక్షన్ పోలింగ్ ఎలా జరుగుతుంది, ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా? Welcome to HTV. Nizamabad జిల్లా బాల్కొండ మండలంలో ఈరోజు ఎలక్షన్ పోలింగ్ జరగడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఎలక్షన్ పోలింగ్ ఎలా జరుగుతుంది, ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా పబ్లిక్, సెక్యూరిటీ ఎలా ఉంది అని హెచ్టీవీ చూసుకోవడానికి రావడం జరిగింది. ఇప్పుడు సెక్టర్ ఆఫీసర్ మేడంతో కూడా మాట్లాడడానికి.